రాజమండ్రి సిటీ పదిహేనవ వార్డులో పర్యటించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ కూటమి ప్రభుత్వ మాటలు విని మోసపోయిన ప్రజలు ఈ వార్డులో రెల్లి కులస్తులు, ఎస్సీలు, బీసీలు ఎక్కువగా ఉన్న వార్డు ఇదే. చంద్రబాబు నాయుడు మాటల మాంత్రికుడు మోసపూరిత హామీలతో ప్రజలను ఏమార్చి గద్దెనెక్కాడు. పదవిలోకి వచ్చిన తర్వాత అన్ని హామీలను మర్చిపోయి ప్రజలను మోసం చేసి ఒక హామీని కూడా నెరవేర్చకుండా నిరంకుశ పాలన కొనసాగిస్తున్నారు. మన రాజమండ్రి నియోజకవర్గానికి వచ్చేసరికి స్థానిక ఎమ్మెల్యే ఒక అడుగు ముందరకు వేసి రెడీ కులస్తులకు వాళ్ళు చేసే పనులలో కమిషన్లు కూడా తీసుకుంటున్నాడు. ఖచ్చితంగా ఈ వార్డు వైఎస్ఆర్సీపీకి కంచుకోట. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో ఇక్కడ మన పార్టీ జెండా ఎగురవేయడం ఖాయం. మన ప్రభుత్వ హయాంలో స్థానికంగా రోడ్లను పారిశుద్ధ్య నీరు పరిశుభ్రతకు ప్రథమ పీట వేసి నగరాన్ని సుందరవనంగా మార్చాము. కానీ ఇప్పటి ప్రభుత్వం కనీస అవసరాలు కూడా పట్టించుకోకుండా కేవలం మామూలు మత్తులో ప్రజా సమస్యలను విస్మరించి పరిపాలన కొనసాగిస్తున్నారు. కనీసం సరైన రోడ్లను వేయకుండా ప్యాచ్ వర్క్లు చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ, అంటే పుష్కరాలు వచ్చేదాకా సరియైన రోడ్లు వేయరు అన్నమాట. వార్డు కమిటీలను అలాగే ఐదు పోలింగ్ బూత్లకు పది మంది చొప్పున వాళ్లకు నా సొంత ఖర్చులతో జగనన్న బీమా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నానని భరత్ అన్నారు.
రోజున పదిహేదవ వార్డులో ఈ ప్రాంతము రెల్లి కులస్తులు కానీ, మన ఎస్సీ కులస్తులు కానీ, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన ఈ పేట, ఈ ప్రాంతము మీ అందరికీ కూడా తెలిసిందే. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మన రౌతు సూర్యప్రకాశ్రావు గారు వారి హయాంలో మరి ఈ ప్రాంతాన్ని గతంలో బాగా డెవలప్ చేశారు. మళ్ళీ జగనన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పేదల ముఖాల్లో ఆనందం కనిపించే కార్యక్రమం జగనన్న టైంలోనే జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చారు, వచ్చి రెండు సంవత్సరాలు అయింది. నేను అడుగుతా ఉన్నా, మీరు ఇచ్చిన ఒక్క పథకమైనా ఉందా ఈ రెండు సంవత్సరాల్లో అని అడుగుతా ఉన్నా. ఒక పథకం ఇవ్వకపోగా అప్పులు మట్టికి వేరే లెవెల్లో అప్పులు చేస్తాం. నిజంగా ప్రజలందరూ కూడా మోసపోయాము ఈ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి అని ప్రజలు ఇక్కడనే రాజమండ్రి అనే కాదమ్మా, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు మాటలు మాంత్రికుడు. ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను జగన్ ఇచ్చే పథకాలు ఏవి తీను, ఇంకా ఎక్కువ ఇస్తానని అంటే మీకేంటి బాధ అని ప్రజలందరినీ కూడా ఏమార్చారు. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పాత పాట గుర్తుంది కదా, రెండు వేల పద్నాలుగులో డబ్బులు లేవు, అప్పు ఇచ్చేవాడు లేడు, నాకు ఇవ్వాలనే ఉంది, సంపద సృష్టించడానికి ఇంకా టైం పడుతుంది, ఇంకో పదేళ్ళు పడుతుంది అని చెప్పి అప్పుడు ఇస్తాడు.
ఇవాళ ఈ పరిస్థితిలో రాష్ట్రంలో ఉంటే దానికి ఇంకొక రెండు రెట్లు రాజమండ్రిలో కరప్షన్, అవినీతి ఎక్కువ రాజమండ్రిలో ఉంది. ఎందుచేతనంటే ఇందులో బాధితులే చాలా మంది మన రెల్లి కులస్తులే ఉన్నారు. మీ దగ్గర వచ్చే డబ్బుల్లో కూడా కమిషన్లు తీసుకున్న గనులు రాజమండ్రిలో ఉన్నారు. అంటే మీరు చేసే వృత్తికి మున్సిపాలిటీ దగ్గర నుంచి ఏదైతే మీరు జీతాలు లేకపోతే కాంట్రాక్ట్లో లేదా ఇంకోటో లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటారో దాని దగ్గర నుంచి కూడా కమిషన్లు తీసుకుంటున్నారంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యులు ఒకసారి ఆలోచన చేయండి.
లంచగొండి ప్రభుత్వం, లంచగొండి ప్రభుత్వం ఇది.
ఆ అంత అవును
లంచగొండి ప్రభుత్వం. ఇవ్వండి, దించారు, ఇవ్వండి, సత్తా ఉంటే ఇవ్వండి, ఎంత డబ్బు ఇవ్వండి, దించారు.
దా దా సరే మా దా. అంటే ఈ తరహాలో ఈ తరహాలో ఈ తరహాలో రాజమండ్రిలో మరి వ్యవస్థ ఉంది, ఈ రకంగా జరుగుతూ ఉంది. నేను ఇవాళ ఇక్కడ వార్డులో ఉన్న ప్రజలందరినీ కూడా ఒకటే కోరేది, ఒకటే అంశం చెప్తా ఉన్నా. రేపన్న రోజున స్థానికంగా కార్పొరేషన్ ఎన్నికలు రావచ్చు. మరి స్థానికంగా ఇక్కడ కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినప్పుడు ఇక్కడ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ ఈ ప్రాంతం అనంగానే పదిహేనో వార్డు ప్రాంతం అనంగానే మరి ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సిపి కంచుకోట వార్డు ఇది. మరి ఈ ప్రాంతంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల గురించి నేను చెప్పాను ఆల్రెడీ. రేపు జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో మన వైఎస్ఆర్సిపి ఫ్యాన్ గుర్తుకి ఎవరైతే ఓట్లు వేసి ఇక్కడ ఉన్న స్థానికంగా మనం కార్పొరేటర్ని గెలిపించుకుంటామో, గెలిపించుకున్నప్పుడే మన వార్డు సమస్యలు రేపు కార్పొరేషన్లో గలమెప్పడానికి అవకాశం ఉంటుంది. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే కనుక మనం ఇక్కడ వార్డులో గెలిపించుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఎమ్మెల్యే సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఇంకా వార్డు సమస్యలు అప్పుడు ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయో మళ్ళీ రేపు కూడా అదే సమస్యలు ఉంటాయి. అదే వైఎస్ఆర్సిపి కార్పొరేటరే కనుక అక్కడ ఇక్కడ మన ప్రాంతంలో గెలిస్తే రోజు వార్డులో తిరుగుతాం, తిరిగి వార్డులో ఏమైతే సమస్యలు ఉన్నాయో, డ్రైనేజ్ వ్యవస్థ బాగోపోయినా, లైట్లు వేయకపోయినా, లేకపోతే మీకు ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా కార్పొరేషన్లో మాట్లాడి చేయించడానికి మరి అవకాశం ఉంటుంది. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నానమ్మా, నేను మేము అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పొద్దున్న లెగిస్తే వార్డులన్నీ గుడ్ మార్నింగ్ రాజమండ్రి అని తిరిగేవాడిని, గుర్తుందా లేదా మీకు? మరి ఆ తరహాలో తిరిగి ఏ సమస్యలు వచ్చినా కూడా రాజమండ్రిని అద్భుతంగా తయారు చేసాం. ఇవాళ